హైదరాబాద్ బాలానగర్ ఫ్లైఓవర్పై ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు దొరికాయి. అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీ కోసం ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించారు. ర్యాపిడో వెహికల్పై తరలిస్తుండగా బైక్ స్కిడ్ అయి వాహనదారుడు కింద పడ్డాడు. దీంతో దరఖాస్తులు ఫ్లైఓవర్పై పడిపోయాయి. ఇవన్నీ రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలానికి చెందిన దరఖాస్తులుగా గుర్తించారు.
నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు? ఎవరు పంపించారు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
హైదరాబాద్ బాలానగర్ ఫ్లైఓవర్పై ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు దొరికాయి.
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీ కోసం ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించారు.
చూపి ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
ర్యాపిడో వెహికల్పై తరలిస్తుండగా బైక్ స్కిడ్ అయి వాహనదారుడు కింద పడ్డాడు. దీంతో దరఖాస్తులు ఫ్లైఓవర్పై పడిపోయాయి. ఇవన్నీ రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలానికి చెందిన దరఖాస్తులుగా గుర్తించారు.
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా. అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా. అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.